ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎస్పీ గారికి మరియు అడిషనల్ ఎస్పీ గారికి అందరికీ స్వాగతం. కూడా రావాలి ప్లీజ్.
అంకితం అవుతానని, అంతేకాక తోటివారి అందరిలో విస్తరింపజేయటానికి గట్టిగా కృషి చేస్తాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క పరచడానికి స్వీయ తోడ్పాటును అందిస్తానని.
7లో మన ఇండిపెండెన్స్ దొరికింది. ఆ టైంలో ఇండియా ఒక కంట్రీ, ఒక రాష్ట్రం కాదు, వేరే వేరే చిన్న చిన్న కింగ్డమ్లో డివైడెడ్ ఉండేది. అప్పుడు 262 చిన్న చిన్న స్టేట్స్, ప్రిన్స్లీ స్టేట్లో ఇండియా డివైడెడ్ ఉండేది. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక విజన్ ద్వారా ఈ అన్ని కింగ్డమ్స్కి యునైట్ చేయడం జరిగింది. ఒక India, Bharat as a nation form చేయడం జరిగింది. ఈరోజు మీరు చూస్తే మనమే సొసైటీలో చాలా డివిజన్స్ ఉన్నాయి. పిల్లలు కూడా చూస్తున్నారు, మన పోలీస్ సైడ్ నుంచి కూడా మేము చూస్తున్నాము. Different different religion, caste, group, state, language అన్ని డివిజన్స్ ఉన్నాయి. కానీ ఈరోజు మనకి గుర్తుపెట్టుకోవాల్సిందే ఒకటే, united we stand, divided we fall. So ఈరోజు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి రోజు మేము ఒక యూనిటీ ప్లేస్ తీసుకుని ఈ కార్యక్రమం, ఈ రన్ ఫర్ యూనిటీ మేము స్టార్ట్ చేస్తాం. Thank you.